సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది భాగవత వాహినిలోంచి ఒక భాగం.
స్వామి, మధురలోని కారావాసము నుండి వ్రేపల్లెకు చేరినది మొదలు 11 సంవత్సరముల గోపాలుడు అడవి గొర్రెలతో గూడి వ్రజమండలమందలి వనోపవనమునందు తాను ఎట్టి బాలలీలను చూపునో విన కుతూహలముగానున్నది అని పరీక్షిత్తుడు ప్రార్థించగా, శుకుడు చిరునవ్వుతో, మహారాజా, ఆ ప్రాకృతిక దివ్యబాలకుడైన ఆ గోపాలుని యొక్క మనోహరమును చిత్తాకర్షకమును అగు లీలలన్నీయూ చెప్పుటకు సాధ్యము కాదు. అనుభవించిన వ్రజ గోపబాలులెంతో ధన్యులు. భగవంతుడు నామ, జాతి, కుల, కర్మ, భావ సంబంధాదులను చూడడు. ఏ భావముతో తనను చేరినను ఆదరించి అండజేర్చి అశాంతిని తీర్చి ఆనందమందించే ఆ గోపాలుని వసుదేవుడు నందభవనమున విడిచి వచ్చినది మొదలు నిత్యము అమందానంద ప్రదాతయగు కృష్ణునకు జయజయ శబ్దములు మారుమ్రోగెను. దినదినమునకు పెరుగుచూ అల్లారుముద్దుగా అమ్మతో ఆడుచూ దోగాడుచూ గడప దాటుచూ కడకు అమ్మా నాన్నల చేతి వ్రేళ్లు పట్టుకుని తప్పటడుగులు వేయదొడగెను. తల్లిదండ్రులు కంసుడు పంపు దూతల బారి నుండి తప్పించుటకు గోపాలుని ఎన్నెన్ని విధములు దాచినను దాగువాడు కాడు. వచ్చిన వారలతో తానే ముందు పోయి పరిచయము చేసుకొనుచుండును. లోకాలకే శ్రీకారుడైన ఆ గోపాలుని దాచువారెవ్వరు, దోచుకుని పోవువారెవ్వరు? అంతా ఒక లీల రాజా.
ఈ రీతిగా పెరుగుతూ పెరుగుతూ తల్లిదండ్రులు ఎంత అరికట్టినా ఆగక గొల్లపిల్లలతో యమునా తరంగిణి పుణ్య పులినుములందు ఆడుకొనుటకు వెల్లడివాడు. గోవులను మళ్లించుకుంటూ పోయేడివాడు. స్వచ్ఛమైన శోభాయుక్తమైన ఆ ఆవుదూడల మధ్య ఆడుకుంటూ మనోహరముగా నుండు వేళ చూచిన కన్నులు కన్నులు, ఆవుదూడలు తెలుపు, గోపాలుడు నలుపు. ఎంత అందముగా ఉండునో యోచించుకో. అవి కృష్ణుని విడిచి వెల్లడివి కావు. తాను వాటిని సోదరుల వలె బిడ్డల వలె ప్రేమించుచుండెను. గోపాలుని హస్తములు దూడల మీద పడినా అవి మైమరచి నోరులు తెరచి తోక ఎత్తి నాలుకలు చాచి కృష్ణుని ముఖమును చేతులను నాకెడివి. గోపాలుడు ఒక్కొక్క పరి ఆ గోదూడల మెడను గట్టిగా కౌగులించుకుని కన్నులు మూసుకుని మందహాసముతో తూగినట్లు కనిపించుచుండెడివాడు. దూడలు తమ బుల్లి కొమ్ములతో ప్రేమతో గోపాలుని కుమ్ముచూ నిత్య వసంత విహారమగు బృందావనమున యమునా తీర సైకతాలపైన గోవత్సములతో గోపాలులతో పగలు రాత్రి అనక విహరించుచుండెను. కడకు నందయశోదలు పరిచారకులను పంపి బలవంతముతో ఇంటికి తెప్పించుకునేవారు. ఈ రీతిగా ఇంటిని వంటిని మరచి గొల్లపిల్లలతో కూడి పెరుగుతూ మరింత పెద్దవాడాయను. తల్లిదండ్రులు చెప్పకపోయినప్పటికీ ఆవులను కోడెదూడలను పలుపులు విప్పి ఊరి పశువులు పోవు మార్గములకు తమ పశువులను మళ్లించి గోపబాలులతో తాను కూడాను కోల భుజమున వేసుకుని ఒక తుండు తలకు కట్టుకుని వారి మధ్య నడుచుచుంటే రాజ బాలసింహం వలె కనిపించుచుండెడివాడు. పిల్లలతో వినోదముగా ఆడుచూ తన ఎడమ చేయి చెవులపై ఉంచుకుని ఉచ్చైస్వరమున రాగములు తీయుచూ ప్రేమగీతములు పాడుచుండెడివాడు. అట్టి సమయములందు ఎంతో ప్రీతితో గడ్డిని తినుచుండిన గోవులు తినుట మాని మెడలు చాచి స్తంభించినట్టు నిలచి చెవులు నిక్కబొడచి పిలుపునకై సిద్ధముగా ఉండినటులా లేదా ధ్యానావస్థయందు ఉండినటులా కనిపించెడివి. పాలు త్రాగుటకై అమ్మల పొదుగులలో తలలు పెట్టిన దూడలు పాలు త్రాగక కన్నులు మూసుకుని కృష్ణ గానమునే గ్రహించున్నట్లు కనిపించుచు చూపరులకు మహదాశ్చర్యమును కలిగించుచుండెను. రాజా, గోపాలం లీలలు ఎన్నని ఏమని తెలుపుదును? అన్నీ అద్భుతములే, సర్వము ఆనందమయములే. ఒక్కొక్క పరి పిల్లలతో పేచీపడి కర్ర తిప్పుట చూచినా చేతిలో కర్ర కంటికి కనిపించినది కాదు. అంత వేగముగా త్రిప్పిడివాడు. ఆ కర్ర త్రిప్పుట మాకును నేర్పమని తోడి బాలురు ప్రార్థించెడివారు. లోకమునే హస్తమునుంచుకుని చెండువలే త్రిప్పు గోపాలునకు కర్ర ఏపాటిది? ఇది నేర్చిన విద్య కాదని గోపాలులకు తెలియదు పాపం. ఒక్కొక్క పరి చెట్లపై ఆడుకొనడివారు. దొంగ తనను పట్టుటకే వచ్చిన బుడిద నడిచినా ఊగునట్టి బలహీనమైన చిట్ట చివరి కొమ్మలో పోయి ఉండిడివాడు. అతనిని పట్టుట వీలయ్యేటది కాదు. అవును మరి, అది సామాన్యులకు అసాధ్యము, సత్హృదయులకే సాధ్యము.
అడవులలో గొల్ల పిల్లలతో ఉండినటులే ఉండును. వారి భుజములపై చేతులు వేసి వేళాకోళము చేయుచూ ఆడుచూ ఉండిన గోపాలుడు క్షణములో కనిపించకపోవును. ఇంతలో ఏదో ఒక మారువేషముతో ఎదురుగా నడుచుకుని వచ్చుచుండెను. గోపాలురు అతడెవ్వడో కొత్తవానిగా భావించి పలకరించక పోవుచుందురు. ఇంతలో ఫక్కున నవ్వుచూ, నేనే నేనే, మీరు తెలుసుకొనలేకపోతిరి అని కేకలు వేసిన గొల్లపిల్లలు ఆశ్చర్యపడుచూ ఒక్కొక్క సమయమున భయభ్రాంతులకు లోనయ్యేడివారు. పగలంతయు ఈ రీతిగా గడిపి సాయంకాల సమయానికి ఏమీ ఎరుగని బాలుని వలె గోవులతో పిల్లలతో పల్లె చేరుచుండెను. ఒక్కొక్క దినమున తల్లి గొడవ చేసి అడవికి పోనీక ఇంటి అందే ఉంచుకొనుచుండెను. అట్టి సమయమున అడవిలోని గొల్లపిల్లలు గోవులు ఆనాడెంతో విచారముగా డొక్కలలోనికి పోయి గోవులు ఒక్కదానిపై ఒకటి తలపెట్టి చెట్టు నీడల పండుకొని ఆహార దప్పులు లేక ఆనంద కృష్ణుని దాకకే వేచి ఉండినటులా విచారించుచున్నటులా కనిపించెడివి. ఒక్కొక్క దినము మామయ్యన కంసుడు కొందరిని రాక్షసులను వివిధ వేషములను ధరింపించి ఆటబొమ్మలతో తినుబండారములతో రేపల్లకు పంపుచుండెడివాడు. ఆ బొమ్మల చుట్టూ గ్రామ పిల్లలు చేరి వెలలు అడుగుచూ ఇమ్మని కోరుచూ వచ్చుచుందురు. కాని కృష్ణుడు వచ్చునేమో అని ఆ మారు వేషధారుడైన కంసదూత తదేక దృష్టితో చూచుచుండ కృష్ణుడు ఆ బొమ్మలను కన్నెత్తి చూచువాడు కాడు. కడకు సాయంకాలము వరకు చూచి కృష్ణుని ఎత్తుకుని బావ పొంచి చూచిన ఆ దుర్మార్గుని గమనించి వారి చేతికి చిక్కినటులనే చిక్కి డొక్కచించి డోలు వాయించి పగులగొట్టి పారవేసడివాడు. అది వ్రేపల్లె వాసులకు వింతగను ఆశ్చర్య ఆనందముగను ఉండేది. ఒకనాడు మామిడి పండ్ల బండ్లు గ్రామమంతా నిండిపోయెను. ఇది రాక్షస కృత్యమని గమనించి ముందుగానే పోయి పండ్లను మాత్రము తీసుకుని అమ్మువానిని యమపురి కంపెను. మామ పంపిన వస్తువులన్నీయూ వెనుకకు పంపుట శిష్టాచార విరుద్ధమని తలంచి అన్నీ అందుకొనుచూ తెచ్చిన వారలను మాత్రము తిరిగి పంపక వార్త నందనీయక చేయుచుండెను. మహారాజా, భగవంతుడు వ్రజములో చేరినది మొదలు వ్రజమండలమంతయు లక్ష్మికి క్రీడాస్థలమైనది. నిజముగా ఆడుకొనుచున్నదా అన్నట్లుండును. వేలకు వేలు గోవులు, దధి క్షీరములకు కొదువలేదు. దాచుటకు కాని తినుటకు కాని వీలు కానన్ని పాలు పెరుగు వెన్నలను ఏమి చేయుటా అని గొల్లలు విచారించుచుండుట చూచే గోపాలుడు తమ ప్రీతములైన గోవుల సారమును పారవేయ అంగీకరించక తన బొజ్జయందే చేర్చుకునుటకు ప్రయత్నించెను. అదే పాలు పెరుగు దొంగ అను పేరునకు తగిన ఆధారము. ఈ భోగములను గమనించి కృష్ణుడు పరమాత్ముడని లోకానికి ఎరింగింపనించి ఇంద్రుడు ఒక యుక్తిని పన్ని అతనికి కోపం వచ్చుటకు ఏదో కారణము సంకల్పించి యత్నించి ఇంద్రపూజ మాన్పించినట్లును, ఇంద్రుడు రాళ్ల వర్షము కురిపించినట్లును, దాని బారి నుండి రక్షించుటకై కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినట్లును నాటకమాడెను. నిజముగా ఇంద్రునకు కోపము లేదు.
కృష్ణుడు పూజలను మాన్పించడు. సామాన్యముగా మానవునకు దైవతత్వము అర్థమగుట కష్టము కనుక ఇట్టి అమానుష చర్యలతో దైవత్వమును గుర్తించుటకై ఈ లీలలు సంకల్పించెను. కారణములేని కార్యము ఉండదనుటకు ఇట్టి ఒకింత ఆధారములు. ఇంతలో పరీక్షిత్ మహారాజు అడ్డుతగిలి, ఆహా, ఏమి గోపాలుని లీలలు ఎంత మధురమైనవి, వినగ వినగా వీనులూరుచున్నవి. స్వామి, ఇంకనూ కొన్ని బాలలీలలను వినిపించి తరింపచేయము అని ప్రార్థించెను.